మీ మీద దేవుని కటాక్షము నిలిచి ఉండునుగాక, దేవుణ్ణి మీరు గుర్తెరుగుదురుగాక. ఆదికాండము 18వ అధ్యాయము 2-3 వచనాలు ఇలా వ్రాయబడింది. అతడు కనులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలువబడి ఉండిరి. అతడు వారిని చూచి గుడారపు వాకిటి నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి నేల మట్టుకు వంగి. అలాగే 3వ వచనంలో కూడా అబ్రహాము ఇలా అంటున్నాడు, ప్రభువా, నీ కటాక్షము నా మీద నున్న యెడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు, నీవు నా ఇంటికి వచ్చావు కదా, దాటి వెళ్ళొద్దు అని దేవుణ్ణి బ్రతులాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, మీ ఇంటికి వచ్చిన సేవకుల పట్ల, మీ ఇంటికి వచ్చిన దైవదాసుల పట్ల మీరు ఎలా ఉన్నారు? ఉండండి, కాస్త మేము ఇచ్చే ఆతిథ్యం స్వీకరించి వెళ్ళండి అనే ఒక మంచి మర్యాదలు కనుక మీరు చేసిన వారైతే, ఇప్పటికే చేసి ఉన్నారు. అలాగ మీరు దేవుని కొరకు మీరు అలా చేసిన వారైతే గొప్ప ప్రతిఫలం మీరు అబ్రహాము పొందినట్లుగా మీరు పొందుకోబోతున్నారు. అయితే ఇక్కడ చూడండి, అతడు వృద్ధాప్యం దశలో కూడా నమస్కారం చేస్తున్నాడు. అబ్రహాము కన్నులెత్తి చూచాడు, మనోనేత్రాలు, ఆత్మీయ నేత్రాలతో చూశాడు, దేవుణ్ణి గుర్తించాడు. చాలామంది వస్తారు, ఇంటికి వచ్చిన వారు ఎవరు ఆత్మీయులా కాదా అనేది గుర్తెరగాలి. అనేకులు దేవుని పేరట వచ్చి మోసం చేసేవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి దేవుని ప్రియులారా, వచ్చిన వారు దేవుని సేవకులేనా? వాక్యపు అనుభవాల్లో ఉన్నారా? వాక్యాన్నే ఎరిగి ఉన్నారా? వాక్యములో ఉన్నవి తీసేసి లేనివి కలిపేవారా? లేకపోతే ఉన్నది ఉన్నట్లుగా చెప్పేవారా? గుర్తుపట్టాలి. అబ్రహాం అలాగే కన్నులెత్తి చూస్తే వచ్చినవాడు ముగ్గురు అని గుర్తుపట్టాడు. అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. చాలామంది ఒక అపోహ, దేవుడు ముగ్గురు అనుకుంటారు. ముగ్గురు కాదు, అయితే తండ్రిగా ఉన్నాడు, కుమారుడిగా ఉన్నాడు, పరిశుద్ధాత్ముడిగా ఉన్నాడు. అలాగని మూడు శక్తులు కాదు, వేరువేరు శక్తులు కాదు, ముగ్గురు కలిసి ఒకరే. ఆ ఒక్క దేవుడే శక్తి కలిగిన దేవుడు. కుమారుడు అదే శక్తి, కుమారుడు ఏ శక్తితో ఉన్నాడో పరిశుద్ధాత్ముడు అదే శక్తిమంతుడై ఉన్నాడు. కాబట్టి ముగ్గురు ఉన్నారు. అనేది బైబిల్లో కనబడకపోయినా కానీ ఆయన ఇదిగో అబ్రహాము జీవితంలో త్రియేక దేవునిగా ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు అబ్రహాము 3వ వచనంలో ప్రభువా అంటున్నాడు. చూసిందేమో ముగ్గురిని, పిలిచేదేమో ఏకవచనంతో ప్రభువా అంటున్నాడు. చూడండి, వచ్చినవాడు దేవుడే. మీ గృహాన్ని కొన్నిసార్లు ఏదో ఒక రూపంలో దేవుడు దర్శించాడేమో. దేవుణ్ణి పోనివ్వకండి, దాటిపోనివ్వకండి. నీ కటాక్షం, నీ కృప కావాలని వేడుకోండి. దేవుని కృప కావాలని వేడుకున్నప్పుడు తప్పకుండా ఆయన దాటి వెళ్ళడు. మీరు బ్రతులాడుతుంటే ఏమాత్రం కనికరము లేనివాడుగా వెళ్ళిపోడు ఆయన. కనికరం కలిగిన దేవుడు మీ మీద జాలిపడి కృప చూపి మీకున్న లోటు కొరత ఏముందో దాన్ని తీరుస్తాడు. అబ్రాహాము జీవితంలో అదే చేశాడు దేవుడు. అబ్రహాముకి అబ్రహాముకి లోటు ఉంది, ఇంట్లో సంతానం లేదు. అయితే ప్రభు రాగానే అబ్రహాము, అయ్యా దేవా, నీవు ఎలాగైనా ఇప్పుడు ఉండు మా ఇంటి దగ్గర, నా గృహం దగ్గర ఉండు అని చెప్పి అదిగో దేవుణ్ణి నిలవబెట్టేశాడు. దేవునికి ఆతిథ్యం చేస్తున్నాడు. ఆతిథ్యం చేసి వెంటనే తన భార్య గుడారంలో ఉంటే ఆహార పదార్థాలు సిద్ధపరచమని చెప్పాడు. అలాగే తన పనివాడికి కూడా ఆహారం సిద్ధపరచమని చెప్పాడు. చక్కటి విందుని దేవునికి ఏర్పాటు చేశాడు అబ్రహాము. దేవుని పేరట వచ్చే దేవుని నిర్ణయంలో దేవుని చిత్తం చొప్పున సేవ చేసే సేవకుల్ని మీరు పోనివ్వకుండా వారి ఎడల ఆతిథ్యము చేయ మంచి ప్రతిఫలం మీకు దొరుకుతుంది. ఆతిథ్యము చేయ మరచిపోకుడి అని దేవుని వాక్యములో వ్రాయబడింది. కాబట్టి ఆతిథ్యము చేసి దేవుని ఆశీర్వాదాలకు వారసులుగా ఉండాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. Praise Lord, amen. ప్రభువా, ఈ మాటలు విని ప్రతి ఒక్కరిలో మీ ఆశీర్వాదాలు అనుగ్రహించి నిన్ను గుర్తుపట్టే నేత్రాలతో, ఆత్మీయ నేత్రాలతో నిన్ను చూచి నాయన వారి కొరతని యొద్ద తీర్చుకోవడానికి, వారు నాయన ఏ పరిస్థితిలో ఉన్నా నీకు సాగిలపడి నిన్ను మహింపరిచే వారు ఉండటానికి కృప దయచేయమని, వారి గృహంలో ఏ అవసరత ఉన్నా దానిని మీ మహిమలో తీర్చమని ప్రభు అయిన యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.